Hi friends, welcome to my channel Smiley Surekha. అందరూ బాగున్నారా అండి? ఏంటివి అనుకుంటున్నారా? కనుక్కోండి చూద్దాం. చిక్కుడుకాయ గింజల కర్రీ అండి. ఇవి చిక్కుడుకాయలు ఉంటాయి కదా, గింజలు, వాటితో కర్రీ అండి. మసాలా కర్రీ super tasty ఉంటుంది. రోటీస్, జొన్న రొట్టె, పూరి, మసాలా కర్రీ అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ సంగటిలోకి సూపర్ కాంబినేషన్ అండి. వీటికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. హాఫ్ కిలో తీసుకున్నాను చిక్కుడు గింజలు, 2 ఆనియన్స్, 2 టమోటా, ఎండు కొబ్బరి, సాల్ట్ సరిపడినంత, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, కారం పొడి 2 టేబుల్ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, పసుపు, ఆయిల్. ఇంతే ఫ్రెండ్. వీటికి కావాల్సినవి మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని స్లైసెస్ లాగా మిక్సీలో వేసుకోవాలి అండి. ఆనియన్స్ని కట్ చేసుకొని 2 టమోటా కట్ చేసుకోవాలి. ఇవి మెత్తని గ్రైండ్ లాగా పేస్ట్ చేసుకోవాలి అండి. పసుపు వేసుకోవాలి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ అండి, సాల్ట్. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఏం వేయొద్దండి వీటిలో. ఆల్రెడీ టమోటా ఆనియన్స్ వేసాం కదా, వాటికి మెత్తని పేస్ట్ లాగా అయిపోతుందండి గ్రేవీ అనేది. వాటర్ అస్సలు వేయొద్దండి, గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము కుక్కర్ పెట్టేసుకొని హీట్ అయితానే ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మసాలా టిక్ అని కొట్టేద్దాం. రెడీ అయిపోయిందండి మన గ్రేవీ అనమాట. అబ్బా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. కానీ పచ్చివాసన ఉంటుంది కాబట్టి తినలేమండి. దాని పచ్చివాసన పోయిన తర్వాత కుక్ చేసుకొని తింటేనే దాని టేస్ట్ అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతానే ఇంకా దీన్ని వేసేసుకుందాము. బాగా ఆయిల్లో కలిసేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనము మసాలా మొత్తము బాగా కలిసింది చూడండి. ఆ బబుల్స్ వస్తున్నాయి చూడండి, అవి చాలా చాలా డేంజర్ ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా అది కలబెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, మూత పెట్టేసేయండి. పచ్చివాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి అండి గ్రేవీ మొత్తము. మెయిన్ ఇది గ్రేవీనే ఫ్రెండ్స్, పచ్చివాసన అస్సలు ఉండకూడదండి. కొంతమంది ఊరికి అట్లా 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 చేసేసి వేసేస్తారు కదా, అస్సలు ఉండద్దండి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ మనకి బాగా గ్రేవీలో నుంచి ఆయిల్ పైకి తేలుతుందనమాట. అది మనకి బాగా కనుక్కోవచ్చు మనము. ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు మనము కుక్ చేసుకుందామండి. ఒక పక్క అది చూసుకుంటున్న రైస్, అది వచ్చేసి జీరా వాటర్ ఫ్రెండ్స్.
చపాతి ఒక వన్ బై వన్ చేసుకుంటా, ఇంకా చూసుకుంటా స్టవ్ దగ్గరనే పొద్దు పొద్దున్నే క్యారీ కట్టే ఆడవాళ్ళకందరికీ పొద్దున్నే పెద్ద టాస్క్ కదా ఇది. చూడండి మొత్తం అడుగంటలేదండి, కలబెట్టుకుందాము సారికి అడుగంటుతుందేమో అనేసి. ఇంకా కొంచెము కుక్ కావాలండి, ఇంకొక 2 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం కుక్ అయితే మనకి ఆయిల్ బాగా పైకి వచ్చేస్తుందండి. అదే మనకి క్లూ అన్నమాట. పొద్దున్నే లేచి టెన్షన్గా లేస్తాము, లేస్తానే టైం చూసుకొని పరిగెత్తుకుంటా కిచెన్లోకి వెళ్ళిపోతాం కదా. నేనైతే అట్లే చేస్తానండి, పరిగెత్తుకుంటా వెళ్ళిపోతా. ఇంకా మొత్తం ఆయిల్ తేలింది. చిక్కుడుకాయ గింజలు వేసేద్దాం ఫ్రెండ్స్. వేసేసి బాగా కలుపుకుందామండి. ఉండేది 2 చేతులు, కానీ ఎన్ని పనులు చేయాలో కదా పొద్దున్నే మనము, వ్యాన్ మిస్ అవుతుందో ఏమో అని. ధనియాల పొడి వేసుకుందామండి, ఇందాక వేయలేదు పొడినే కాబట్టి. ఒక 5 మినిట్స్ ఇట్లే కుక్ చేసుకుందామండి. వాటర్ వేయొద్దండి ఫ్రెండ్స్, అడుగంటుకోకుండా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ వచ్చేసి ఎక్కువ వేయొద్దండి. మనము బాగా గ్రేవీని కలబెట్టిన తర్వాత ఇట్లా జారుడుగా అట్లా కనిపిస్తుంది కదా, గెంటితో ఇలా అంటున్నా కదా, జారుడుగా ఉంటే ఆ మైన వేసుకోండి, వాటరు సరిపోతుంది. చూడండి ఇట్లా 3 విజిల్స్ వచ్చేంత వరకు మనకు సరిపోతుందండి. కుక్ అయిపోతాయి గింజలు, తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు మనం క్యారీ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చపాతీ రెడీ, కాల్ చేసిన, రైస్ పెట్టేసినాను. ఈలోపు విజిల్ ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయండి. పొద్దున్నే నేనైతే ఉరుకు పరుగు అని టెన్షన్ టెన్షన్గానే ఉంటాను అనమాట, వ్యాన్ మిస్ అవుతుంది అనేసి. చపాతీ రెడీ, క్యారీ కుక్ అయిపోయింది, విజిల్ తీసేసిన. అబ్బా సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి. ఇంతే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ మసాలా కర్రీ super tastyగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.